Hello my dear friends, welcome back to Garudapuranam full series. Previous వీడియోలో ఒక కులం వారు ఇంకో కులం పని చేస్తే శిక్ష పడుతుందా, శూద్రులు బ్రాహ్మణులుగా క్షత్రియులుగా వ్యవహరించవచ్చా, అసలు మొత్తం ఎన్ని కులాలు ఉన్నాయి అనే విషయాలు చెప్పాను. ఒకవేళ మీలో ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేసి రండి. ఇంకా ఇవాల్టి ఎపిసోడ్లో ఈ విశ్వంలో మొత్తం ఎన్ని జీవరాశులు ఉన్నాయి, ఎలా విభజించబడ్డాయి అనే విషయాలు చెప్పబోతున్నాను. Let's start the video. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుతో ఈ లోకంలో ఎన్ని యోనిభేదాలు ఉన్నాయి, అంటే ఎన్ని జీవరాశుల యొక్క జాతులు ఉన్నాయి అని అడగ్గా శ్రీ మహావిష్ణువు ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు. లోకంలో మొత్తం ఎనభై నాలుగు లక్షల యోనిభేదాలు ఉన్నాయి. అవి నాలుగు రకాలుగా విభజించబడ్డాయి. అవి ఏంటి అంటే అండజము, ఉద్బీజములు, జరాయుజములు, స్వేదజము. అండజము అంటే గుడ్డు నుండి పుట్టేవి, అంటే పక్షులు మొదలైనవి. ఏ ఏ జంతువులు అయితే గుడ్డు నుంచి పుడతాయో వాటన్నిటిని కూడా అండజము జాతికి చెందినవి. ఇవి మొత్తం ఇరవై ఒకటి లక్షల ఉన్నాయి. ఉద్బీజములు అంటే భూమిపై నీటి వనరుల చేత మొలకెత్తించబడేవి, అంటే చెట్లు, చేమలు, ఇలాగా వృక్షాలు. ఈ వృక్ష జాతి అంతా కూడా ఉద్బీజము కిందకు వస్తుంది. ఇవి మొత్తం ఇరవై ఒక్క లక్షల జాతులు ఉన్నాయి. మూడవది జరాయుజములు అంటే గర్భకోశములో మావియందు జన్మించేవి, అంటే ఆ జీవరాశి గర్భం దాలుస్తుంది. కొన్ని నెలల పాటు లేదా సంవత్సరాల పాటు ఆ జీవిని ప్రసవిస్తుంది. ఏదైతే జీవి గర్భం ద్వారా దాల్చిన ద్వారా పుడుతుందో అవన్నీ కూడా జరాయుజముల్లోకి వస్తాయి. మనిషి జాతి ఈ జరాయుజముల్లోకే వెళ్తుంది. ఇంకా నాలుగవది స్వేదజము అనగా చెమట వలన పుట్టిన యుకములనే కీటకాలు మొదలైన ప్రాణములు, అంటే బ్యాక్టీరియా. అది చెట్లకుండే బ్యాక్టీరియా అవ్వచ్చు, మనుషులకుండే బ్యాక్టీరియా అవ్వచ్చు, లేదా ఏదైనా చెట్టు కుళ్ళిపోతే ఆ కుళ్ళిపోయినప్పుడు పుట్టే బ్యాక్టీరియా అయి ఉండొచ్చు, లేదా ఈ జంతు జంతువులు కానీ మానవులు కానీ మరణించినప్పుడు పుట్టే బ్యాక్టీరియా అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఆ బ్యాక్టీరియాని స్వేదజము అంటారు. ఇలా జీవరాశులు అన్నీ కూడా నాలుగు భాగాలుగా విభజించబడ్డాయి. ఈ అన్ని జన్మాలలో మనిషి జన్మమే ఎంతో గొప్పది. కొందరి పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్న ప్రతిఫలం వల్లనే వారికి తిరిగి మనిషి జన్మ లభించిందని అందరూ గ్రహించాలి.
మనిషి జన్మ మిగిలిన అన్ని జీవరాశుల కంటే గొప్పది. ఎందుకంటే బుద్ధి వికాసానికి, ఆలోచనకి దోహదపడేది అయిన మెదడు వీరికి స్వతంత్రంగా పనిచేసేందుకు కల్పించబడింది. ఇతర జీవజాలానికి అసంకల్పితంగానూ పరిమిత మాత్రంగానే పనిచేసే మెదడు మాత్రమే ఇవ్వబడింది. అది అలా ఉంచగా ఐదు జ్ఞానేంద్రియాలు చూడ్డానికి కన్ను, వినడానికి చెవి, రుచి చూడ్డానికి నాలుక, వాసనలు గ్రహించడానికి ముక్కు, స్పర్శ సుఖం అనుభవించగల చర్మం సమకూర్చబడ్డాయి. జ్ఞాన సహిత శరీరం వల్ల విషయవాంఛ సుఖాన్ని ఇతర జంతువుల కంటే ఎంతో ఉన్నతంగా అనుభవించే నేర్పు మనుషులకు మాత్రమే ప్రసాదించబడింది. కనుక ఏ విధంగా చూసినప్పటికీ మిగిలిన జీవులతో పోల్చుకుంటే మనిషి యొక్క జీవితమే శ్రేష్టమైనది. అన్ని ప్రాణాలతో పాటు మానవ జాతికి కూడా పుట్టుకతో సంక్రమించే కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఆహారం, నిద్ర, భయం, వైద్యాలు. అన్ని జాతుల్లో ఇవి సమానమే. జ్ఞానం విషయంకి వచ్చేసరికి మిగిలిన జీవరాశులకి మనుషులకి విభేదాలు ఉంటాయి. నల్లచారలు గల జింక అంటే కృష్ణుడు అంటారు, దాని యొక్క ప్రాధాన్యత. జ్ఞానం అనేది ఎప్పటికీ అన్ని జాతులకు సమానం కానే కాదు. దీనికి కారణం నరజాతి కొన్ని దేశాల్లో ఏకపాదాలతో నడుస్తారు, ఇంకొన్ని ప్రాంతాల్లో రెండు పాదాలతో నడుస్తారు, మరికొన్ని ప్రాంతాల్లో నాలుగు పాదాలతో జంతువుల్లాగా నడుస్తారు. అంటే వారు నడిచే తీరు బట్టి వారి యొక్క బుద్ధి ఉంటుంది. నల్లని చారలు గల జింక సంచరించే ప్రాంతమంతా పుణ్యభూమిగా గుర్తించవచ్చు అని ఒక పరమ ప్రామాణికమైన గుర్తు ఏర్పరచబడమైనది. అదే కృష్ణసారము అంటారు. ఆ జింక తిరిగే ప్రాంతమంతా పుణ్య జనావాసాలుగా అంటే జనాలు ఉండే స్థలాలుగా గుర్తింపు పొందుతాయి. ఆ పుణ్య నివాసాలలో దేవతల్ని, మహర్షుల్ని, పితృదేవతల్ని పూజించే వారికి గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. ఈ పుణ్యభూమిలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఎల్లప్పుడూ నివాసం ఉంటారు. కనుక అక్కడ నివసించే నరజాతికి పుణ్యకార్యశక్తి అంటే పుణ్యాలు చేసుకుంటే వచ్చే శక్తి అధికంగా ఉంటుంది అని శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్తాడు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఎపిసోడ్లో చెప్పిన మ్యాటర్ మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి తెలియాలనుకుంటే ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. గరుడ పురాణం ఫుల్ సిరీస్లో నేను నెక్స్ట్ ఎపిసోడ్ పెట్టే అప్డేట్ మీకు రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ గరుడ పురాణంలో మీ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే గనక వాటిని కమెంట్ చేయండి. నేను ప్రతి కమెంట్కి కూడా రెస్పాండ్ అవుతాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.